అంటే ఇంత మట్టికి మట్టి ఉంటుందో నేను ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నా ఇది ఇది కరెక్ట్ రాంగ్ మీరు చెప్పాలి ఇదే పని మీరు సపరేట్ పనుల కోసం పెడితే నేను తెచ్చే రూపాయి మీరు తెచ్చే రూపాయి మల్కాయ ప్రజలకు రెండు రూపాయలుగా మారుతుంది కదా అన్నది నా అభిప్రాయం అంతే కదా కానీ ఇటువంటి రాజకీయం వల్ల మరి ఇది ఎమ్మెల్యే గారికి తెలిసి చేస్తున్నారో వారి కింది వారు తెలియకుండా చేస్తున్నారో నాకు తెలియదు కానీ ఇది కరెక్ట్ కాదు అవునా కదా మీరు చెప్పండి దీనివల్ల ఇది ఇటువంటి చేయడం వల్ల ఏంటి ఉపయోగం అంటే ఎక్కడ పోతే అక్కడ మేము చేశామని చెప్పుకోరు మొన్న కూడా అట్లా చేశారు సీతారామ లో అక్కడ పోయి ప్లేస్ వన్ లో పెట్టింది ఎంత కష్టపడి అధికారులు తెలుసు మేము కూర్చొని ఎంత అసలు పీటర్ చేసి దాన్ని కష్టపడి మా ఇచ్చాయి ఈటర్ రాజధారు కానీ చెప్పి ఓ ఎంత కష్టపడాల్సి వచ్చిందో ఆడ ఇక్కడ ఏముంది ఏడ పని చెప్తే ఆడ పోయి నిర్వహణాలే పోతుంది కాలేజీ మేమే చేస్తామని చెప్పాలి ఇది కరెక్టా రాగా మీరు చెప్పండి ప్రజలను మోసం చేయాలి కదా ప్రజలను మధ్య పెట్టాలి కదా ఇప్పుడు గురు విద్యావంతులకు చదువుకున్న వాళ్ళకి సిస్టమ్ పైన అవగాహన ఉండాలైతే నవ్వుకుంటున్నారు మీరు మీరు మీకు గెలిస్తే ఏం చేస్తారు నవ్వుతున్నా లేదా నవ్వుకుంటురం లేదా అంటే ఇప్పుడు వాళ్ళు తెలుగులో ఉంటారు పాపం వాళ్ళకి శాంక్షన్స్ జోను జీహెచ్ఎంసీ జోను సర్కిల్ శాంక్షన్స్ అంటే పెద్దగా ఇటు అందానికి అవకాశం వాళ్ళకి అవగాహన ఉండదు అలాగే మిలియన్ లెటర్ మీకు ఉందంటారు ఆ సార్ అనుకుంటారు పాపం వాళ్ళకి అమాయకులు కదా వాళ్ళకి తెలవదు కదా అంటే వాళ్ళకి మోసం చేయడమే కదా వాళ్ళని వాళ్ళ నా అంటే ఒక ప్రజల్ని మోసేది దీనివల్ల ఏంటి ఉపయోగం ఇది చెప్పండి కాబట్టి నేను ఏం రిక్వెస్ట్ చేస్తున్నా ఇది నాకు తెలుసు ఎమ్మెల్యే గారు తెలుసు తెలుగులో మరి వాళ్ళకి బిఎల్ చేస్తు వాళ్ళకి ఎందువల్ల చేస్తురా తెలిసి ఎమ్మెల్యే గారు చేస్తున్నారని నేను ఆరోపించడం నాకు నేను నాకు నచ్చట్లేదు ఎందుకంటే అనవసరంగా ఇప్పుడు కొన్ని గొడవలు తిరగాలని నేను అనుకోవట్లేదు కాకపోతే రెచ్చగొట్టే ప్రజలు దీనివల్ల డిస్టర్బెన్స్ కదా ఇప్పుడు ఏ నాయకుడు ఇప్పుడు ఏ నాయకుడికైనా మాకేం వస్తుంది జీతం రాదు మీరు చూస్తున్నారు నేను అన్నం కూడా తిరిగి మీరే చూశారు చెరువు దగ్గర ఎక్కడ తిరుగుతున్నా కూడా అన్నం తిరుగు మొత్తం చెరువు మొత్తం రోడ్ల మీద తిరిగి ఎండ ఇంతటి ఎండలో రోడ్ల మీద తిరిగి నేను ప్రజల్లో కూడా ఫోజు పెట్టిన అధికారంతో తిరిగిన అధికారులతో తిరిగిన ప్రజల్లోకి కావున అది ఈ పని చేయాలి ఈ పని తిరిగినా అంటే ప్రజల ముందు ఫోజు పెట్టడానికి కూడా కాదు కదా ఓన్లీ ఆఫీసర్లు వేసుకొని ఇంత నడుచుకుంటే ఇన్ని కిలోమీటర్లు తిరిగినా కదా ఇప్పుడు పొద్దున కూడా దీనికి ఏం చెప్పి యాజ్ లీడర్ ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అరకు సభ పని పాపం అని ఒక చిన్న ఒక చిన్న హెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇంకా ఏమొస్తుందండి దీంతో మీరు చెప్పండి ఆ కాంట్రాక్టర్ల కాళ్ళు పట్టుకొని వాళ్ళ బిల్లులు రాకుండా అన్న చేయన్నా మీకు దండం పెడతానన్నా నీ కాలు మొక్తానన్నా ఆఫీసర్ల కాలు మొక్కి భిక్షాటర్లు చేసి ఏదండి ఇది ఇంత కష్టపడితే ఇంత చీప్ గా అంటే ఇంత కష్టమవుతుంది తెలుసా ఇది రూల్ ని బ్రేక్ చేస్తే సన్ని ఇది ఇది ఎస్ అకౌంట్స్ ఒక కొండి పెడితే కానీ ఇవి శాంక్షన్ ఇయ్యలే కమిషనర్ గారు దీనికి ఎస్సీ గారు అబ్జెక్షన్ చేసారు ఇప్పుడు నేను ఇప్పుడు లేసిపి పెట్టా కదా దీనికి ఎస్సీ గారు అబ్జెక్షన్ చేసారు చేసే ఆఫీసర్ కాన్ఫరెన్స్ తీసుకొని పెట్టి కంపల్సరీ కావాలని చెప్పి మాట్లాడి చేయించిన